भोग छप्पन भोग वो तो कोनी और एवढी साइड कमान्या
ఈ లోకల్ ఛానల్ రెండు, స్టేట్ ఛానల్ రెండు.
ओडी साइड
గంగా కేదార్నాథ్ విశ్వేశ్వర ఆలయం నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం నల్లవెల్లి గ్రామ శివార్లు అడవి ప్రాంతంలో కల శ్రీ శ్రీ శివగంగా సంతోష్ మహారాజ్ గారు ఇక్కడ గత పదహారు నుండి పదిహేడు సంవత్సరాల వరకు ఇక్కడనే పూజ చేయడం జరుగుతుంది. స్వామివారు మౌన దీక్ష పదిహేడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై మూడు వరకు నలభై ఒక్క రోజుల మౌన దీక్ష చేయడం జరిగింది. ఈరోజు స్వామివారు రుద్ర యో యోగ హోమం చేయడం జరుగుతుంది. స్వామివారు ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు హారతి ఇచ్చి
భక్తులకు భక్తులకు
భక్తులతో సందేశం ఇవ్వడం జరుగుతుంది. మరియు రేపు ప్రొద్దున ఎనిమిది గంటలకు అభిషేకం, భోగభండార్ అన్నదానం కలదు.
ఎనిమిది గంటలు
స్వామివారు గత ఆరు సంవత్సరాల నుండి ఈ మౌన దీక్ష చేయడం జరుగుతుంది. భక్తుల కలియు కలియుగ కళ్యాణం కొరకు స్వామివారు ఆరు సంవత్సరాల నుండి ఈ మౌన దీక్ష చేయడం జరుగుతుంది. మరియు రేపటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి హాజరగలరని మేము అధిక అధిక సంఖ్యలో వచ్చి హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అధిక అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనగలరు. ఇక్కడ స్వామివారు గత టూ థౌజండ్ సెవెన్లో చిన్న ఉన్నప్పుడు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ గంగలో ఒక ఎద్దు కొమ్ములతో రాయి మీద కొట్టి నీళ్ళు తీయడం జరిగింది. ఇక్కడ అక్కడ నుంచి స్వామివారు ఇక్కడే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే స్వామివారు ఇక్కడికి వచ్చి పదహారు పదిహేడు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ కేదార్నాథ్ విశ్వేశ్వర ఆలయము కూడిన అదే టెంపుల్ ఇక్కడ కట్టడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ హోమం జరుగుతుంది, రుద్రహోమం. రుద్రహోమం గత ఆరు సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా జరుగుతుంది. స్వామివారు మౌన దీక్షలో నలభై ఒక్క రోజులు ఉండి నలభై ఒక్క రోజు బయటికి వెళ్ళి రుద్రహోమం చేసిన తర్వాత రాత్రి భజన కార్యక్రమము, పన్నెండు గంటల రాత్రికి ఆరతి, రేపు పొద్దున మరుసటి రోజు పొద్దున ఉదయం ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అభిషేకం, దాని తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించిన భక్తులందరూ సహకారంతో స్వామివారి అనుగ్రహంతో అందరము ఇక్కడ విచ్చేసి ఉన్నాము.
ఇది నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలము నల్లవెల్లి గ్రామ అటవీ ప్రాంతంలో దాదాపు రెండు వేల ఏడు సంవత్సరంలో ఇక్కడ దేవుడు వెల్ వెలవడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఒక కోనేరు బయటపడ్డ నీళ్లు శివగంగా అని, దాంతోపాటు చిన్న వయసు ఉన్నప్పుడు సంతోష్ మహారాజ్ గారు ఆవుల కాపరిగా ఉంటూ ఇక్కడ దైవ దర్శనం జరిగింది. అప్పటి నుంచి సంతోష్ మహారాజ్ గారు ఈ అడవి ప్రాంతంలోనే నివసించి దాదాపు ఇప్పుడు పదహారు సంవత్సరాల వరకు కొనసాగుతున్నటువంటి దీక్ష ఇది. అధిక సంఖ్యలో భక్తులందరూ పాల్గొంటున్నారు. ప్రతి సమస్యకు ఇక్కడ పరిష్కారం దొరకడం ద్వారా ప్రతి ఒక్కరూ దీనికి అనుకూలంగా వివరి వివరించి అదేవిధంగా భక్తులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళ కష్టాలు, వాళ్ళ సుఖ దుఃఖాలు అందరూ స్వామివారితో పంచుకోవడం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ కుటుంబంలో కానీ అందరూ సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి ఈ ఇలాంటి దైవస్థానంలో ఇలాంటిది ఇక్కడ ఆలయంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి సహకరించి దైవ ఆశీర్వాదము స్వామివారి గారి ఆశీర్వాదం తీసుకొని భక్తులందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా జరుగుతున్నటువంటి నలభై ఒక్క రోజుల మౌనవ్రత దీక్ష పరిసమస్తము, దానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అందరూ విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాము. హరి ఓం నమః శివాయ, జై గురుదేవ్.
షోడశోపచార పూజానేన భగవాన్ సర్వాత్మిక శ్రీ ఆదిత్య నవగ్రహ దేవతా చరణారపాదారవిందార్పణమస్తు.
జై బోలో నవగ్రహ భగవాన్ కీ.
ఓం శతంజీవ శరదావర్తమా.
ఐదు ఇట్లా లేచి నూనెలో ముంచుకుంటా ముట్టిపోవాలి.
ఏం రాత్రి? శివుని యొక్క రాత్రి. అంటే శివరాత్రికి మన శివభక్తులు ఎంతమంది ఉంటారో తెలుసు కదా, అంటే విచ్చలవిడిగా ఉంటారు. కనుక ఆ యొక్క అరణ్యం లోపల ఒక పురాతనమైనటువంటి శివాలయము ఉండేదంట. అక్కడికి అందరూ కూడా నమశివాయ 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 అనుకుంటూ వెళ్తున్నారన్నమాట. వెళ్తుండగా వెళ్తుండగా ఆ గుండు మీద ఉన్నటువంటి ఆ యొక్క గుణహితుడు ఆయన చెవిలో నమశివాయ అనే నామం వినిపించిందంట. వినిపించగానే నేనేమనుకున్నాడో తెలుసా, నాకు ఏదన్నా భోజనము లేదంటే పండు ఫలం ఇస్తారు కదా అని చెప్పేసి వెంటనే ఆ యొక్క గుండు మీద దిగి ఊరకసాగాడు. వారి దగ్గరికి వెళ్ళి నాకు ఏదన్నా పండు ఫలం ఇవ్వండి అని అడిగాడు. అడిగితే అప్పుడు వెంటనే ఆ యొక్క శివభక్తులు ఏమన్నారో తెలుసా, ఈ యొక్క అడవి లోపల ఒక పురాతనమైనటువంటి శివాలయం ఒకటి ఉంది, అక్కడికి వస్తే నీకు పండు ఫలం దొరుకుతుంది, శివరాత్రి కదా అని అనగానే వాళ్ళు ఎంబట వెళ్ళిపోయాడు.
నువ్వు ఇట్రా, అది పడుతుంది ఇట్రా. ఏమో ఒకటి రెండు.
కర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యత శరణం నాస్తి త్వామేవ శరణం మమ తస్మత్ కారుణ్య భావేన రక్ష రక్ష ఆదిత్య నవగ్రహ దేవతాభ్యో నమః. ప్రదక్షిణ కరిష్యామి భ్రమ నివారణ సంసార సాగరత్వం దాముద్దర మహాప్రభో.
నవగ్రహాయ నమః. నవగ్రహాయ నమః. రెండు
ఆదిత్య నవగ్రహ దేవతాభ్యో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం కుర్యాత్. ఓం యో వైదాం బ్రహ్మణో వేద దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ధియో యో నః ప్రచోదయాత్.
ఓం ప్రాణాయ స్వాహ. ఓం
అందరినీ మంచి స్థానంలో ఉంచి ఆయురారోగ్యాలతోని ఎల్లవేళ అందరినీ కాపాడాలని చెప్పి నవగ్రహాలకు అందరూ స్మరణ చేసేసి కొట్టి అందరూ పట్టండి. ఓం యా ఫలనైర్యా ఫలా పుష్పారాచ పుష్పిణేః బృహస్పతి ప్రచోదాస్తానో ముంచత్వగుమ్మసః.
ఓం పుష్పాయాచ పుష్పిణీ బృహస్పతే ప్రసూతస్థానో ముంచన్త్వగుమ్మసః. నారికేల బలోదకం ఓం భూర్భువః స్వాహ నివేదయామి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర అకృతాని చ తాని తాని ప్రణశ్యంతి. ఒక్కసారిగా గుణహితుడితో అంటున్నాడు, ఓ గుణహిత, నువ్వు చేసినటువంటి తప్పులు మామూలుగా లేవు. ఆ సంతోష్ మహారాజు యొక్క అనుగ్రహం కూడా మన పైన ఉంది. ఎందుకంటే ఆయన ఇక్కడున్నాడు, మనం ఎక్కడో ఉండే వాళ్ళం ఇక్కడ దాకా రప్పించిందంటే మనం ఎంతటి ఎంత అదృష్టవంతులం చూడండి అమ్మా. మరి కాబట్టి చెట్టుకు ఎన్నో పువ్వులు లోపల ఒక్కసారి మీ గోత్రనామాలని మనసు లోపల అనుకోండి. ఎందుకంటే ఇది కార్తీక మాసం అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే ఎవరికి ప్రీతికరమైనటువంటి మాసము అంటే శివుడికి ప్రీతికరమైనటువంటి మాసం ఇది. కాబట్టి మనం శివుడి యొక్క సన్నిధిలో ఉన్నాం ఇప్పుడు కదమ్మా. చెట్టుకు
ఫస్ట్ వీళ్ళకి ఎందుకు చేస్తామంటే ఎలాంటి చెడు కానీ ఎలాంటి భావన లేకుండా అందరూ ఒకటే అనే ధర్మం విధంగానే పోవాలంటే ఆ మనస్సును ఇచ్చేది వీలే కాబట్టి మన నవగ్రహాలకు పూజ చేస్తాము. కాబట్టి మన మనస్సు నిర్మలమై ఈ కార్యక్రమం విజయవంతమై నవగ్రహాల అనుగ్రహాలతోని అందరు సర్వ సౌఖ్యాలు కలగాలని చెప్పి మంచి నమస్కారం చేసుకోండి.
ఆదిత్య నవ
ఓం బుధగ్రహాయ నమః.
స్వాహా. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో ఋత్వా అత్యతిష్టదశాంగులకు స్వాహా.
బుధగ్రహాయ నమః.
ఆదిదేవత ప్రత్యర్థదేవత సహిత బుధగ్రహాయ స్వాహా.
బుధగ్రహ దేవతాయ నమః.
అమ్మ అందరనండి. ఓం గురు అరిష్టేతో సంప్రాప్తే గురు హోమాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి మమ యజమానః పుత్ర పుత్రిక పీడోప శాంతయే. ఓం బృహస్పతి అత్యాధర్యో హర్హద్యుపాతికర్తమజ్జనేషు యతి దయచ వసస్రా భజాత తస్మాసో ద్రవిణం దేహి చిత్రం స్వాహా.
మీరు కొంచెం కర్పూరం అంటే చూడు వంట చేసేసిరా.
స్వాహా.
చంద్రగ్రహ దేవతాయ నమః.
గౌరీ విమాయ శరీరాన్ని దక్షేకపదే
ఓం ఆదిత్య సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా.
ఆదిత్య నవగ్రహ దేవత ఇదన్న మమ. అమ్మ అందరూ అనండి. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య హోమాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి మమ యజమానః ప్రాణపీడ ఇదంతు మే తగ్గు స్వాహా.
ఓం బుధగ్రహాయ నమః.
ఓం ఉద్బుద్ధ్యస్వాగ్న ప్రతీజ కృషేణ మిత్తపూర్త్యసకం చుదేజమయం చ పునః కొన్వాగం సా పితరం విమానమన్వదాగం సీత్వా ఇతంతు మే తగ్గు స్వాహా.
ఓం స్వాహా. యమధర్మరాజదేవతాయ నమః.
ఓం ప్రజాపతే తత్వదే స్వాహా.
తత్వనేతా సూర్యగ్రహదేవతాయ నమః.
ఓం అప్సు మే సోమో అప్రవేదం విశ్వాని వేష ప్రాణపీడ అపానపీడ పీడోపశాంతయే కుజధ్యానం ప్రవ స్వాహా.
ఓం సూర్యగ్రహదేవతాయ నమః.
ఆదిదేవత ప్రత్యక్ష దేవతా సహిత సూర్యగ్రహాయ స్వాహా.
సూర్యగ్రహదేవతాయ నమః.
అమ్మ అందరూ అనండి. ఓం
కొంచెం కొంచెం వేయాలి. ఒక మన పల్లెంలో మనం భోజనం పెట్టుకుంటే కొంచెం. ఓం అగ్నయే నమః. పంతులు గారు ఇక్కడ చేయించండి. ఓం అగ్నయే నమః.
ఉపశాంతయే. ఓం అగ్నేర్ముర్ధ్వాదివాకృత్పత్య పృథివ్యాయాం అపాగం రేతాగం సుజన్వతే స్వాహా.
ఓం కుజగ్రహాయ నమః.
ఓం అగ్నిర్మూర్ధ్వాదివాకృత్పత్య పృథివ్యాయాం అపాగం రేతాగం సుజన్వతే స్వాహా.
కుజగ్రహ
కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మమ యజమానః మనస్పీడ ఉపశాంతయే. ఓం ఆప్యాయస్వ
ఓం సప్తజిహ్వనాయ నమః. ఓం వైశ్వానరాయ నమః. ఓం జాతవేదసే నమో నమః. ఓం పవిత్రగంధ మిశ్రాక్ష రక్షాత్మ ప్రభు.
స్వాహా. ఆదిత్య నవగ్రహ దేవతా ఇదన్న మమ.
ఓం ఆదిత్య సోమాయ మంగళాయ బుధాయ చ.
ఓం అగ్నయే నమః. ఓం ఉతవాహనాయ నమః. ఓం ఉతాసనే నమః. ఓం కృష్ణవత్మనే నమః. కొంచెం కొంచెం వేయాలి. ఒక మన పల్లెంలో మనం భోజనం పెట్టుకుంటే కొంచెం.
ఏం రాత్రి? శివుని యొక్క రాత్రి. అంటే శివరాత్రికి మన శివభక్తులు ఎంతమంది ఉంటారో తెలుసు కదా, అంటే విచ్చలవిడిగా ఉంటారు. కనుక ఆ యొక్క అరణ్యం లోపల ఒక పురాతనమైనటువంటి శివాలయము ఉండేదంట. అక్కడికి అందరూ కూడా నమశివాయ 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 అనుకుంటూ వెళ్తున్నారన్నమాట. వెళ్తుండగా వెళ్తుండగా ఆ గుండు మీద ఉన్నటువంటి ఆ యొక్క గుణహితుడు ఆయన చెవిలో నమశివాయ అనే నామం వినిపించిందంట. వినిపించగానే నేను ఏమనుకున్నాడో తెలుసా? నాకు ఏదన్నా భోజనము లేదంటే పండు ఫలం ఇస్తారు కదా అని చెప్పేసి వెంటనే ఆ యొక్క గుండు మీదకి దిగి ఊరకసాగాడు. వారి దగ్గరికి వెళ్ళి నాకు ఏదన్నా పండు ఫలం ఇవ్వండి అని అడిగాడు. అడిగితే అప్పుడు వెంటనే ఆ యొక్క శివభక్తులు ఏమన్నారో తెలుసా? ఈ యొక్క అడవి లోపల ఒక పురాతనమైనటువంటి శివాలయం ఒకటి ఉంది, అక్కడికి వస్తే నీకు పండు ఫలం దొరుకుతుంది, శివరాత్రి కదా అని అనగానే వాళ్ళు వెంబట వెళ్ళిపోయాడు.